హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ అండ్ బ్లాగ్స్కి స్వాగతం అండి. నేను ఈరోజు ఇంట్లోనే మన హెల్తీగా బాదం మిల్క్ పౌడర్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ముందుగా మనము బాదం అండి, బాదము, పిస్తా, కొంచెం ఒక 5-6 జీడిపప్పు పలుకులు తీసుకొని ముందు బాదం దోరగా వేయించుకోవాలండి. చిన్న మంట మీద నిదానంగా దోరగా వేయించుకోవాలి బాదము. నెక్స్ట్ పిస్తా వేయించుకోవాలండి. పిస్తాని కూడా అట్లే నిదానంగా వేయించుకొని తర్వాత నెక్స్ట్ బాదం పలుకులు కూడా వేయించుకొని అన్నీ ఒక ప్లేట్కి పళ్ళెంలో వేసుకోవాలండి. అన్నీ మూడు వేయించి పెట్టుకొని బాగా చల్లారిన తర్వాత మిక్సీలో నేను ఒక కప్పు బాదం తీసుకున్నాను, అరకప్పు పిస్తా, ఒక 5-6 జీడిపప్పు పలుకులు తీసుకున్నాను. మనము ఇప్పుడు మనకు కొలత మన కలకండ తీసుకోవాలండి. ఒక కప్పు బాదం ఎంత అవుతుందో అంత కలకండ కూడా తీసుకోవాలి. కలకండ మిక్సీ చేసుకోవాలండి. ముందు మెత్తగా కలకండని మిక్సీ మెత్తగా చేసుకున్న తర్వాత బాదము ఇవన్నీ పిస్తా, జీడిపప్పు, ఇలాచీలు ఒక 4-5 ఇలాచీలు వేసి పసుపు వేసి గ్రైండ్ మెత్త మిక్సీ పట్టుకోవాలండి. ఒకేసారి మిక్సీని అలాగే తిప్పేసేయకుండా స్పీడ్గా కొంచెం చిన్న చిన్నగా ఆపుకుంటూ చిన్నగా స్లోగా మిక్సీ చేసుకోవాలండి పౌడరు, లేదంటే ముద్దయిపోతుందండి. అట్లా స్లోగా పౌడర్గా చేసుకోవాలి. తీపి కావాలనుకున్న వాళ్ళు ఒక కప్పు కన్నా ఎక్కువ వేసుకోవచ్చు, 1.5 కప్ వేసుకోండి, స్వీట్ని బట్టి వేసుకోవాలి. వేసుకొని అన్నీ కలిపి పౌడర్ చేసుకోవాలండి. చేసుకుంటే మనకి బాదం హెల్త్ ఎంతో రుచికరమైన హోమ్ మేడ్ బాదం పౌడర్ ఇంట్లోనే చేసుకోవచ్చండి. మన హెల్తీ కదండి, మనం ఇంట్లో చేసుకున్నది. చేసుకొని మనం పాలు కాచుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ పాలల్లో గ్లాస్ పాలకి ఒక 2 స్పూన్ల పౌడర్ని వేసుకొని బాగా కలిపి, లేదా పాలల్లోనే పౌడర్ వేసి బౌల్లో కొంచెం మరిగించి ఒక పొంగు వచ్చిన తర్వాత అది కూడా ఇంకా టేస్ట్గా ఉంటుంది. మరిగించుకొని అప్పుడు మనం గ్లాస్లో పోసుకొని తాగాలండి. అది చాలా బాగుంటుంది, రుచిగా, ఎంతో హెల్తీ అండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదండి మనకి. బాదంలో, పిస్తాలో, జీడిపప్పు ఇవన్నీ హెల్త్కి ఎంతో మంచిది కదండి. ఇలా మనం ఇంట్లో చేసుకొని మనం కూల్గా తాగొచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్గా తాగాలనుకున్న వాళ్ళు కూల్గా తాగొచ్చు, మళ్ళీ హాట్గా కూడా తాగొచ్చు అండి. ఇది హాట్గా వేడిగా కూడా తాగొచ్చు. వింటర్లో వేడివేడిగా కూడా తాగితే బాగుంటుంది, సమ్మర్లో కూల్గా తాగొచ్చండి. ఇదండి, ఇలా ప్రిపేర్ చేశాను. మీరు కూడా చేసి ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇదండి, మీరు కూడా చేసుకోండి. ఇలాగే ఇలాంటి కొలతలతో ఇలాగే చేసుకోండి. చేసుకొని ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. ఇదండి వీడియో. వీడియో నచ్చితే అందరికీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. Thank you for watching.